SBN Telugu ఛానల్కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీలో చేరిన bjp మండల ఉపాధ్యక్షులు మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు కర్ణకంటి మంజులారెడ్డి ఆధ్వర్యంలో చేరిక. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం bjp చిగురుమామిడి మండల ఉపాధ్యక్షుడు కూన సంతోష్ కుమార్ bjpకి రాజీనామా చేసి రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. శుక్రవారం సాయంత్రం మంత్రి నివాసంలో bjp నేత కూన సంతోష్ కుమార్తో పాటు టీఆర్ఎస్ సీనియర్ నాయకులు Kutla Chandraiah, B J P youth leaders Mamidala Rajasekhar, Vishnu తదితరులకు మంత్రి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సంతోష్ కుమార్ మాట్లాడుతూ bjp పార్టీలో మొదటి నుండి కష్టపడిన నాయకులకు ప్రాధాన్యం ఇవ్వడం లేదని, కొత్తగా వచ్చిన వారికి పదవులు ఇవ్వడం పట్ల తాను తన పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీ అమలుతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం పట్ల కాంగ్రెస్ పార్టీలో స్థానిక శాసనసభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు కర్ణకంటి మంజులారెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగిందన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి సైతం మంత్రి అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరీంనగర్ ఎంపీగా వెలిచాల రాజేందర్రావు గెలుపుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.